అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. శ్రావణ శుక్రవారం వచ్చేసింది కదా, సో మన పూజలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ముందైతే మార్నింగ్ మార్నింగ్ ముగ్గుతోనే కదా అండి మనం స్టార్ట్ చేసేస్తాము. ముగ్గు పెట్టేసుకొని అండ్ తులసి మాతను పూజించుకొని గడపకు పసుపు కుంకుమ పెట్టేసుకొని సో అందమైన ముగ్గులతో రంగోలీలతో నింపేసుకుంటాము. చూసారు కదా ముగ్గులు ఎలా ఉన్నాయో, చాలా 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 బాగున్నాయి. సో ముగ్గులు వేయడం అంటే లేడీస్కి ఎంత ఇష్టమో కదా, నాకు కూడా ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. సో మా తోటలో అయితే నాటు సొరకాయ అయితే కాసేసిందండి. సో నాటు సొరకాయ అంటే టేస్ట్లో సూపర్గా ఉంటుంది. సో ఇవి మా చెట్లు, చిన్న చిన్న చెట్లు చూసారా. ఇవి వచ్చి సన్నజాజుల చెట్టు అండి. చూసారా, ఇది గోరింటాకు చెట్టు, చాలా పెద్ద చెట్టు అండి. చాలా బాగా పండుతుంది, ఎర్రగా పండుతాయండి ఈ గోరింటాకు. తలకు కూడా చాలా మంచిది, హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది. ఇదేమో తోటాకు, ఇదేమో పనగంటాకు. ప్లీజ్ నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే subscribe my channel please. And
videos కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి నాకు సపోర్ట్ చేయండి.